సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలంలో అంతరంలో శ్రీశ్రీశ్రీ జీవన్ముక్త మహారాజ్ ఉత్సవాల్లో జ్ఞానేశ్వర్ మహారాజ్ మాట్లాడుతూ గోపాల్ కళ కథ భజనలో గ్రామస్తులంతా పాల్గొన్నారు. అలాగే అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అలాగే రేపు రథోత్సవ కార్యక్రమం కూడా ఘనంగా నిర్వహిస్తామని గ్రామస్తులంతా తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జ్ఞానేశ్వర్ మహారాజ్, ఎడ్లశంకర్, గ్రామస్తులు, పెద్దలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
కొందరు తుకారాం మహారాజ్ అంటారు, आता तरी पुढे हाची उपदेश, నకా కరు నాశ వృక్షాचा सगळ्याचा पाय मी काळमुक्त అంటారు. దేహ जाईल जाईल याशी काळा जाईल కట్టె తీసుకుంటాడు. కాళముఖి చెప్తా వినకపోయా కట్టె తీసుకొని ఉరుకుతాడు. గాడి చేసుకున్నాడు. గాడికి మహారాజాని కాళముక్తని ఆగటాగుతుంది, గాడికి కావాలా పుట్ట కట్టే అవును కదా. ఆ విధంగా సంత వాగ్మయ లోపట పరమాత్ముడు సంత రూపంలో వచ్చిన తర్వాత ఎవరి వ్యక్తిత్వము ఎలా మలచాలి, ఇది ఒక సైకాలజీ అంటారు. వీరిని ఎలా దారికి తేవాలి అనే ఉద్దేశంతోనే సంపూర్ణంగా ద్వాపరయుగంలో కూడా కృష్ణ చరిత్ర కొన్ని అద్భుతాలు ఉన్నాయి. కృష్ణ పరమాత్మకి పదహారు వేల ఒక వంద ఎనిమిది భార్యలు శాస్త్రం ఉన్నది, అది అందులో అంత నిజం లేదు. సోళ సహస్రనారి బాల బ్రహ్మచారి కృష్ణ చరిత్ర అంత చాలా విచిత్రం ఉన్నది. అందులో అన్ని అద్భుతంగా వర్ణించినాయి. కృష్ణుడు ఏకపత్ని వ్రతుడే, కానీ శరణాగతుల్ని ఒక దైతులు వారిని అందరినీ బంధించారు. బంధించిన తర్వాత వారికి ఆడవారికి సహకారం కావాలి కదా, అంటే ఎవరు ఎన్ని రోజులు కనబెడతాడు? ఆడవారికి సంపూర్ణంగా బాధ్యత.
రైట్ అన్న. జై జై పుండరీక వరదార్ విఠేల్. శ్రీ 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 జీవన్ముక్త మహారాజు గారి ఉత్సవ ఆహ్వానం. అంతారం గ్రామం, మండల్ మున్పల్లి, జిల్లా సంగారెడ్డి. మరి అంతారం గ్రామంలో ఈరోజు నాలుగవ రోజు గోపాల కాల్వ కార్యక్రమం జరుగుతున్నది. రేపు రథోత్సవము ఆరు ముప్పై నిమిషాలకు సాయంత్రం.
మరి రథోత్సవ ఊరేగింపు చాలా పెద్ద ఎత్తున జరుగుతున్నది. కావున దయచేసి అందరూ కూడా ఇందులో పాల్గొని మరి ఈ యొక్క రథోత్సవ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మనవి చేస్తున్నాం. ఈ యొక్క పాండురంగ చరిత్ర మరి ఈ అంతరం గ్రామంలో మూడు వందల యాభై సంవత్సరాల నుండి చాలా పెద్ద ఎత్తున జరపడం అనేది ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా దూరం నుండి ఈ యొక్క భజన భక్తులు ఎల్లారెడ్డి, కామారెడ్డి, ఉమ్మడి మెదక్ జిల్లా నుండి కాకుండా మహారాష్ట్ర, కర్ణాటక బార్డర్ నుంచి కూడా ఈ యొక్క భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క రథోత్సవ కార్యక్రమంలో భారీ ఎత్తున పాల్గొనడం అనేది ప్రతి సంవత్సరం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం రేపు ఆరు ముప్పై నిమిషాలకు స్టార్ట్ అవుతుంది సాయంత్రం. మరి ఈ యొక్క కార్యక్రమంలో అందరూ కూడా భారీ సంఖ్యలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని, రథోత్సవ కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని మనం చేస్తున్నాం.
कवरदार विठ्ठल सद्गुराज ज्ञानेश्वर जीवनमुक्त काशीनाथ महाराज की जय. समचरण सरोजं साननीरामुतागं जगरणीतपाणिं मंडलं मंडलानां तरुणतुलसीमाला कंजनं कंजनेत्रं सदय धवळासं विठ्ठलं चिंतयामि. आदिनाथं च मच्छेन्द्र गोरक्षो गैनी तथा निवर्ती ज्ञानदेवाय जीवन्मुक्ताय ते नमः. नित्यबुद्धिविशुद्धाय निराळांबाय निर्गुणे अखंडैकस्वरूपाय काशीनाथाय ते नमः. गुरु ब्रह्मा गुरु विष्णु गुरुदेवो महेश्वरा गुरु సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికి అందరి భక్తులకు చెప్పబో చెప్పబోయేదేమనగా, ఈరోజు శ్రీ జీవన్ముక్త మహారాజ్ వారి ఉత్సవాల్లో భాగంగా నాలుగో రోజు, మొదటో రోజు శిఖర స్థాపన, రథం పైన శిఖర కలశ పూజ జరిగింది. రెండో రోజు గరుడ వాహనం జరిగింది. మూడో రోజు మహాపూజ, ఈరోజు గోపాల కాల్వాలు, ఈ నాలుగో రోజు, రేపు రథోత్సవం ఐదో రోజు. ఈ విధంగా ఈ కార్యక్రమాలు ప్రతి సంవత్సరం మూడు వందల యాభై సంవత్సరాల క్రితం నుంచి కూడా భగవంతుని కృప, గురు మహారాజు యొక్క కృప నుంచి, ముఖ్యంగా గ్రామస్తుల యొక్క సహకారం నుంచి ఈ కార్యక్రమం చాలా గొప్పగా వైభోగంగా జరుగుతుంది. ముఖ్యంగా ఈ చరిత్ర ఏమనంటే, శ్రీ జీవన్ముక్త మహారాజు వారు భగవంతుని కృప, భగవంతుని ఆదేశం మేరకు శ్రీ జ్ఞానేశ్వర ఆయన గురుగారి యొక్క ఆశీర్వాదం నుంచి ఇంత దూరం మహారాష్ట్ర నుంచి అన్ని తీర్థక్షేత్రాలు తిరుగుతూ తిరుగుకుంటూ ఇక్కడ అంతవరంలో వచ్చి విఠల్ రుక్మాయి మూర్తి యొక్క స్థాపన చేసి ముందు జీవ సమాధి తానుగా తన ముగ్గురు కుమారులు కూడా జీవ సమాధి ఇక్కడ ఉన్నది. మన ప్రాంతంలో ఎక్కడ కూడా ఇటువంటి జీవ సమాధులు విఠల్ రుక్మాయి యొక్క పురాతనమైన మందిరం ఎక్కడ కూడా లేదు. కావున భక్తులు ఎల్లరూ ఇక్కడికి ఉత్సవానికి విచ్చేయాలి, మరి యొక్క భగవంతుని యొక్క కృపకు పాత్రలు కావాలి. అయితే కలియుగంలో అందరికైనా శ్రేష్టమైనది నామస్మరణ. మహారాజు గారు అదే చెప్పేవారు, మన విఠల్ భక్తి, రామకృష్ణ, శివ ఏదైనా సరే పరమాత్మ యొక్క నామం మనం ఎల్లప్పటికీ తీసుకుంటూ ఉండి ఆ పరమాత్మ యొక్క కృపకు పాత్రలు కావాలని కోరుకుంటూ నేను ఇప్పుడు ముగిస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు గోపాలకాల సమయం ఉన్నది, మన భక్తులందరూ అందులో పాల్గొనాలని మా యొక్క కోరిక. రేపు కూడా రథోత్సవం ఉంది, అందరు భక్తులు కూడా మన చుట్టుపక్కల ప్రాంతం పాల్గొని ఆ భగవంతుని యొక్క కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాను. జయ పుండలీక వరద.
ఫోటో అంటే ఇట్లా వీడియో రావాలి.